ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో పదహారవ శ్లోకాన్ని ఇప్పుడు మనమందరం చక్కగా నేర్చుకుందాం. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతూ ఉన్నాడు, అసత్యమైన దానికి అంటే అనిత్యమైన దానికి ఉనికియే లేదు, సత్తు అనుదానికి లేమి లేదు. ఈ విధముగా ఈ రెండింటి యొక్క వాస్తవ స్వరూపములను తత్వజ్ఞాని అయిన వాడు ఎరుంగును అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఇల్లు, ఐశ్వర్యము, భార్య, బిడ్డలు ఇవన్నీ మనము శాశ్వతము అనుకుంటాము. కానీ ఇవన్నీ అశాశ్వతమైనవి. తల్లి గర్భములో నుండి వచ్చినప్పటి నుండి ఇవేవీ మనతో లేదు. వచ్చిన తర్వాత అంటే ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఇల్లు, ఈ ఐశ్వర్యము, ఈ సంపత్తు, ఈ బంధువులు అందరూ మన వాళ్ళు అవుతారు. ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోయేటప్పుడు ఇవేవీ కూడా మన వెంట రాదు. అంటే నిద్రపోయేటువంటి వాడికి కల ఎలాగైతే వస్తుందో అలా ఇవన్నీ మన దగ్గరకు చేరుతాయి. నిద్రలో నుండి లేచిన తక్షణం మనం కలగన్నది నిజమవుతుందా? నిజం కాదు కదా. అది ఎలా అశాశ్వతమో ఇవన్నీ కూడా అలాగే అశాశ్వతము. జ్ఞాని అయినటువంటి వాడు వీటిని గ్రహిస్తాడు. శాశ్వతమైనది మోక్షము ఒక్కటే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి శ్రద్ధాభక్తులతో పూజించి అర్చించి స్వామి అనుగ్రహాన్ని పొంది మోక్షాన్ని పొందవలే. మోక్షాన్ని పొందాలంటే ప్రతినిత్యము కూడా భగవంతుణ్ణి ఆరాధించాలి. భగవంతుణ్ణి మనం ఆరాధించేటప్పుడు ఆడంబరాలు అవసరం లేదు. పత్రం పుష్పం ఫలం తోయం. భక్తితో స్వామికి ఒక పత్రాన్ని అంటే ఒక తులసి దళాన్ని సమర్పించినా చాలు, లేకపోతే ఒక్క పుష్పాన్ని సమర్పించినా చాలు. పక్కింటి వాళ్ళు లేనప్పుడు వాళ్ళ పూల చెట్లలో కాసినటువంటి పూలన్నీ కూడా దొంగతనం చేసుకొని వచ్చి భగవంతుడి మీద పెట్టవలసినటువంటి అవసరం లేదు. మన ఇంటి దగ్గర ఉన్నటువంటి పూల మొక్కలో ఒక్క పువ్వు ఉంటే ఆ ఒక్క పువ్వునే భగవంతుడికి సమర్పించి నమస్కారం చేసుకోండి. కొంతమంది అడుగుతూ ఉన్నారు, మార్కెట్ నుండి పూలు కొనుక్కొని వచ్చి పూజ చేయవచ్చా అని. చూడండి, మన ఇంటి దగ్గర పూలు మనకు దొరకకపోతే తప్పకుండా మార్కెట్ నుండి మనము పూలు కొనుక్కొని వచ్చి భగవంతుడికి పూజ చేయవచ్చు. కానీ మనము పూలు కొని తెచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని విషయాల్ని గుర్తుపెట్టుకోవాలి. అన్యమతస్థుల దగ్గర మనము పూలను కొనకూడదు. అన్య మతస్థులు అంటే తెలుసు కదా, ఎందుకంటే పూల షాప్లో ఉన్నటువంటి వాళ్ళు మన హిందువులైతే వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఆ పూలను చూసుకుంటారు, చెప్పు కాళ్లతో తొక్కరు, మలినమైనటువంటి చేతులతో వాటిని ముట్టుకోరు. వాళ్ళకి ఏదైనా జన్మశౌచం కానీ మృతాశౌచం కానీ ఏమైనా ఇబ్బందులుంటే వాళ్ళు పూలను తాకరు, పూలు అమ్మరు. ఎందుకంటే మన హిందువుల్లో కాస్త దైవభక్తి ఉంటుంది. అరే రే, ఇది భగవంతుడికి సమర్పించే పూలు కదా, వీటిని మనము ఎలా పడితే అలా ముట్టుకోకూడదు, తొక్కకూడదు అనేటువంటి కాస్తైనా వాళ్లకు భయము భక్తి ఉంటుంది. అన్ని మతస్థులైతే ఆ పూల మూటలను చెప్పుకాలతోనే తొక్కుతూ ఉంటారు, బీడీలు తాగేసి ఆ చేతులతోనే ఆ పూలు ముడుతూ ఉంటారు. వాళ్ళు ఒక్కొక్కసారి దగ్గినా తుమ్మినా వాళ్ళ ఎంగిలంతా ఆ పూల మీద పడుతూ ఉంటుంది. కాబట్టి పూలు కొని తెచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు పరిశీలించండి. ఎవరు శుచి శుభ్రంగా పూలను అమ్ముతున్నారు, చక్కగా వాళ్ళు బొట్టు పెట్టుకుని ఉన్నారా లేదా, వాళ్ళను మీరు వెళ్ళి పలకరించగానే తెలిసిపోతుంది. జై శ్రీరామ్ అని నమస్కారం చేయండి, వాళ్ళు కూడా జై శ్రీరామ్ అన్నారంటే మన హిందువులే అయి ఉంటారు. అన్ని మతస్థులైతే జై శ్రీరామ్ అన్నారు కదా, ఒకవేళ అన్ని మతస్థులు కూడా జై శ్రీరామ్ అంటే మరీ మంచిది. వారితో కూడా భగవన్నామం చెప్పించినటువంటి పుణ్యం మీకు వస్తుంది. కాబట్టి పూలు కొని తెచ్చేటప్పుడు మనం తప్పకుండా కొన్ని శుచి శుభ్రతల్ని పాటించాలి. ఒకవేళ మనకు తెలియకుండా ఏదైనా దోషం జరిగిపోయిందనుకోండి, ఇంటికి పూలను తీసుకొని వచ్చిన తర్వాత శుద్ధి చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనము నీళ్లలోకి ఒక చిటికెడు పసుపు వేసుకొని ఆ పసుపు నీళ్లను ఆ పూల మీద ప్రోక్షణ చేస్తూ పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అని ప్రోక్షణ చేసి తర్వాత మనము భగవంతుడికి సమర్పించవచ్చు. ఆ పూలు శుద్ధి అయిపోతాయి అన్నమాట. వాటిని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా వాడుకోవచ్చు. ఒక రెండు మూడు రోజులు వాడుకోవచ్చు. మరి పూలు వాడిపోయిన తర్వాత, కుళ్ళిపోయిన తర్వాత, రెక్కలు ఊడిపోయిన తర్వాత ఆ పూలను మనం భగవంతుడికి సమర్పించకూడదు. పూలు ఎప్పుడూ కూడా తాజాగా ఉండాలి. చీడు పట్టినటువంటి పూలు, రెక్కలు రాలిపోయినటువంటి పూలు, వాడిపోయినటువంటి పూలు, కుళ్ళిపోయినటువంటి పూలను భగవంతుడికి మనం పొరపాటును కూడా సమర్పించకూడదు. తాజాగా పరిశుభ్రంగా ఉన్నటువంటి పుష్పం ఒక్కటైనా చాలు, భగవంతుడికి ఒక్క పువ్వునే సమర్పించి నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.